దిల్లీలో లభించే ప్రముఖ సంస్థల బ్రెడ్లలో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నట్లు వెల్లడైంది. జాతీయ వైజ్ఞానిక పర్యావరణ కేంద్రం సిఎస్సి విడుదల చేసిన నివేదికతో ఈ అంశం వెలుగులోకి వచ్చింది. ఈ అంశంపై కలకలం రేగగా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సత్వర విచారణకు ఆదేశించింది. ఢిల్లీలోని 38 ప్రముఖ బ్రాండ్ల ప్రీ ప్యాకెట్ బ్రెడ్ పావ్ బన్లలో 84% పొటాషియం బ్రోమేట్, పొటాషియం అయోడేట్ ఉన్నట్లు సిఎస్ఈ పరిశీలనలో బయటపడింది. ఈ రెండు రసాయనాలను వివిధ దేశాలు హానికరమైన రసాయనాల జాబితాలో పెట్టి నిషేధించాయి. థైరాయిడ్, క్యాన్సర్ కారకాలైన ఈ రసాయనాలపై భారత్లో నిషేధం లేదు. తాము ఏ నిబంధనలు ఉల్లంఘించలేదని, హానికారక రసాయనాలే వాడుతున్నామని ఆరోపణలు ఎదుర్కొంటున్న బ్రెడ్ ఉత్పత్తి సంస్థలు తెలిపాయి. కొన్ని సంస్థలు ఏ ప్రకటన చేయలేదు. ప్రస్తుత పరిస్థితిపై ఆందోళన వద్దని కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా అన్నారు. పొటాషియం బ్రోమేట్ నిషేధంపై ఇప్పటికే నిర్ణయానికి వచ్చామన్న ఆహార నియంత్రణ సంస్థ పొటాషియం అయోడైడ్పై పరిశోధనల అనంతరం నిర్ణయం తీసుకుంటామని తెలిపింది.